నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
నేను చెప్పినట్టు ముఖానికి మాలేస్తున్నా. ఓం మార్కండేయ నమో నమః.
ఓం మార్కండేయ నమో నమః.
జయ మార్కండేయ నమో నమః.
జయ మార్కండేయ నమో నమః.
శ్రీ మార్కండేయ నమో నమః.
శ్రీ మార్కండేయ నమో నమః.
ఇది కంటిన్యూ కంటిన్యూ అనండి.
ఓం మార్కండేయ నమో నమః.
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 ఒక ప్లేట్ బాబు ప్లేట్ పెట్టుకోండి.
పొద్దున సాయంత్రం జపం చేసుకో.
తయారైందా?
ఎవరు కలిసినా అమ్మ తల్లి చెల్లె ఎవరు కలిసినా జయ మార్కండేయ స్వామి అను.
చేయాలనా?
జై మార్కండేయ.
పీతాంబరి.
ఈసారి వచ్చినందుకు అందరినీ కలుసుకుని ఈరోజు మాలలు కూడా వేసుకున్నారు. అయితే స్వామి గారు రావడం మనకు చాలా సంతోషం. కానీ స్వామి గారు మనకు ఒక నాతో ఒకటి నాతో కొంత చెప్పడం జరిగింది. నేను మన ఈ ప్రచారంగానే నేను ఉంటానా, మార్కండేయ స్వామి నేను నమ్ముకొని నేను అన్ని ఊళ్ళల్లో స్వామి పేరు అందరికి మారుమోగే విధంగా నేను చేస్తా ఉన్నా. అదేవిధంగా దాంట్లో ఘోషణ ఏదైతే పూజా విధానం ఉంటుందో మార్కండేయంది, దానికి సంబంధించినటువంటి బుక్కు కొట్టిస్తున్నా. అది ఆ బుక్కు అంతకుముందు నేను నాకున్నటువంటి తక్కువలో ఉన్న ఖర్చు పెట్టుకొని నేను నా స్వతహాగా నేను ఖర్చు పెట్టుకొని ఒక బ్లాక్ అండ్ వైట్లో కొట్టేయడం జరిగింది. ఇప్పుడు కలర్లో ప్రింట్ చేయించి అందరికీ చేరే విధంగా చేద్దామని ఒక ప్రయత్నంలో చేస్తా ఉన్నాడు. కానీ అది నా ఒక్కరి నుంచి కాదు, అందరూ కూడా దాంట్లో మనసు చేయిస్తే బాగుంటుందని ఒక ఉద్దేశం చెప్పిండు. అయితే అదేవిధంగా నేను అన్నానంటే సరే సార్ అది మాకు వేరే ఏం లేదు, సరే మా తరఫున మందిరం తరఫున మేము కొంత మీకు ఏదైనా ఒకటి పారితోషికం ఇస్తాం. తర్వాత కొంతమంది మిత్రులు ఎవరైనా మీకు స్వతహాగా వచ్చి ఇస్తే మీరు తీసుకోండి, దాన్ని మీరు స్వతహాగా మీకు కార్యక్రమం చేసుకోండి అని చెప్పడం జరిగింది. అదే సందర్భంగా ఇప్పుడు ఈరోజు మన గురుస్వామి గారికి మనం జనరల్ సమాజం అయితేంది, మార్కండేయ మందిరం కమిటీ అయితేంది, మా ప్రతాపనగర్ సమాజం అయితేంది, అందరి తరఫున గురుస్వామి గారికి సన్మానం చేసి ఒక చిరు కానుకగా తనకు సంతోషంగా, ఎందుకంటే పువ్వులు ఇచ్చినా పత్రులు ఇచ్చినా అది సంతోషంగానే ఉంటుంది కాబట్టి అది గురుస్వామి గారు కూడా చాలా సంతోషంతో చేసి తీసుకొని ఇంకా కూడా మీ ఆశీర్వాదం మాకుంటే ఇంకా ముందు ముందు కూడా మేము ఇంకా ఇలాంటి ఎన్నో చేస్తామని కోరుకుంటాము. మరి కూర్చోండి.
జై మార్కండేయ, జై మార్కండేయ.
పులే.
పద్మోద్భవ దయాపాత్రం పద్మశాఖ ప్రవర్తకం లోకోపకార నిరతం శ్రీ మార్కండేయ మునిం భజే. మీరందరూ కూడా ఈ సూరత్లో ఎలాగో నిర్వహించారో మీరు ఆచరిస్తారు గత పదిహేను సంవత్సరాల నుంచి మార్కండేయ స్వామి దీక్షలు. అలాగే బిల్లిమోర్, నవసారి, గందేవి ఇంకెక్కడెక్కడ ఉన్నదో మన తెలుగు ప్రజలందరికీ మన కులదైవమైన మార్కండేయుని ఇంటింట మార్కండేయుని ఫోటోలు ఉండాలి. ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, పిల్లలు కానీ, పెద్దలు కానీ, స్త్రీలు కానీ, మండల దీక్ష కానీ, అర్ధ మండల దీక్షలు కానీ, ఈ యొక్క దీక్షలు ఇక్కడ చెట్లు నాటింది పది ఊర్లకు విత్తనాలై, వృక్షాలై, వట వృక్షాలై ఇంకా దేశమంతటా వ్యాప్తి చెందాలని మీ ద్వారా కోరుకుంటున్నా. ఎందుకంటే నేను చాలా ఊర్లు ఎన్నో రాష్ట్రాలు తిరిగి ఇది ప్రచారం చేస్తున్నా. అక్కడక్కడ మొలకలు, చెట్లు, వృక్షాలైనాయి. మీరు కూడా ఇదే స్ఫూర్తితోని మీరు గురుస్వాములై అక్కడక్కడ ఇది కావాలి. దీనికి ఎవరు పోటీ కాదు, భక్తి భావం అనేది అందరూ వెదజల్లచ్చు. దీనికి సంఘాలతోని సహకారం ఉంటుంది, అందరు అందించి బిల్లిమోర్ నవసారిలో కూడా చేయాలని కోరుకుంటున్నా. జై మార్కండేయ.
అదే.
बोलो.
ఫోన్ ఎవరిది?
పండి.